హాయ్ అండి, మా చెల్లి పెళ్ళికి తీసుకున్న Jewellery collection అయితే ఈరోజు చూపిద్దాం అనుకున్నాము. ఎందుకంటే చాలా బాగుంటుంది మా చెల్లి Jewellery collection. మా చెల్లి ఎంగేజ్మెంట్ ముందు వరకు జ్యువెలరీ షాప్లో వర్క్ చేసేది. తనకు నచ్చినవి ముందే సెలెక్ట్ చేసుకొని ఉంచుకుంది. తర్వాత మా అమ్మ వాళ్ళు మేము వెళ్ళి అయితే అవి అయితే తీసుకున్నాము. మా అమ్మ వాళ్ళు అయితే బిస్కెట్ బంగారం అయితే ఇచ్చేసి ఇవైతే తీసుకున్నాము. మేమైతే అమౌంట్తో అయితే కొనలేదు. బిస్కెట్ బంగారం అయితే డబ్బులు ఉన్నప్పుడల్లాగా తులం తులం కొనేసేది మా అమ్మ అయితే. అవి అయితే ఇచ్చేసి గోల్డ్ అయితే తీసుకున్నాము. ఇవి ఎన్ని గ్రామ్స్ పడ్డావి, ఎంత వెయిట్ పడ్డావి అవన్నీ కూడా ఈ వీడియో అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఈ నెక్ సెట్ చూద్దాము. చిన్న నెక్ సెట్ చాలా బాగుంటుంది ఈ నెక్ సెట్ అయితే. ఇది లైట్ వెయిట్ అండి. ఈ షార్ట్ నెక్లెస్ అయితే నక్షి మోడల్లో అయితే తీసుకున్నామండి. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ కూడానా. ఇవి అయితే గ్రామ్స్ కూడా తక్కువేనండి. మనకి రెండు తులాల్లో అయితే వచ్చేసింది. రెండు తులాల్లోనే నక్లీస్, షార్ట్ నక్లీస్ అయితే తీసుకుందాం అనుకున్నాము. చాలానే చూసాము. అందులో అయితే ఇదైతే బాగా నచ్చింది. కానీ ఇలాంటి మోడల్కి అయితే వేస్టేజ్ అయితే ఎక్కువ పడుతుంది. అందుకని తీసుకుందామా వద్దని ఆలోచించాము. కానీ మళ్ళీ మళ్ళీ మార్చలేము కదా, ఇదే ఇప్పుడు న్యూ మోడల్ కదా అని ఇదైతే తీసుకున్నాము. మా చెల్లికి చాలా బాగా నచ్చిందంట. ముందే సెలెక్ట్ చేసి అయితే ఉంచుకుంది. ఈ నక్లీస్ చాలా బాగుంటుంది. ఇంకా వెనకాల అయితే మనం చైన్ అటాచ్ చేసుకోవాలి. దానికైతే త్రీ గ్రామ్స్ గోల్డ్ పడుతుంది. ఇంకా మన ఇష్టం అండి, మనం అటాచ్ చేసుకుంటే అటాచ్ చేసుకోవచ్చు. మేమైతే ఇంకా వెనకాల అయితే చైన్ అటాచ్ చేయలేదు. చూడండి, లక్ష్మీదేవిది పెద్దదైతే మధ్యలో వస్తుంది, పక్కనైతే చిన్న చిన్న బుడ్డీస్ లక్ష్మీదేవి బుడ్డీస్ లాగా వస్తాయి. చాలా బాగుంటుంది నక్లీస్ అయితే. ఇదైతే twenty three point some grams పడింది, అంటే దగ్గర దగ్గర రెండు తులాలు. దీని వేస్టేజ్ అయితే మాకు థర్టీన్ పర్సెంటేజ్ అయితే పడింది. మా చెల్లి అక్కడే వర్క్ చేస్తుంది కదండి, అందుకనే మ్యాక్సిమం నాకు తెలిసి అయితే బయటనైతే ఎయిటీన్ పర్సెంట్ అయితే దీనికి వెయిట్ వేస్టేజ్ అయితే పడుతుందండి. ఈ నక్లీస్ బ్యాక్ సైడ్ కూడా చూసారా ఎలా ఉందో, చాలా బాగుంటుందండి, చాలా లైట్ వెయిట్. తర్వాత ఈ బుట్టలు మ్యాటీలు అండి, ఇవి కూడా మేము అప్పుడే తీసుకున్నాము. ఈ బుట్టలు కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా మేము తులంలోని అదే మ్యాటీలు ప్లస్ బుట్టలు వచ్చేసి ఇలాగైతే తీసుకుందాం అనుకున్నాము. చాలా మోడల్స్ అయితే చూసాము. మాకు తులంలో రెండు సెట్ అయ్యి అయితే ఇవే బాగా నచ్చాయి. ఇవైతే చాలా బాగుంటాయి. ఈ బుట్టలు అయితే నైన్ గ్రామ్స్ అండి, మ్యాటీలు అయితే త్రీ గ్రామ్స్. మాకు రెండు కలిపి అయితే ఒక తులం పడింది. దీనికైతే కిందన పూసలేదు, మేమైతే అటాచ్ చేయించుకున్నాము. ఈ బుట్టలు కూడా వెయిట్ తక్కువేనండి, లైట్ వెయిటే, మనకి అంత వెయిట్ అనిపించదు. ఇంత తక్కువ వెయిట్లో నైన్ గ్రామ్స్లోని పెద్ద బుట్టలే వచ్చాయి కదండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ మేము ఆల్రెడీ చేయించినయే కొనేసాము, చేయించుకోలేదు. మా ఇంట్లో వాళ్ళు అయితే చేయించుకోమని గోల, ఎందుకంటే వాళ్ళకి చేయించినవి అయితే గట్టి చేత్తో బాగా చేస్తారు, ఎక్కువ కాలం మన్నుతాయని.
మేమైతే మా చెల్లికి అయితే నచ్చినయే తీసుకుందామని తనకి ఆల్రెడీ వర్క్ చేసింది కదా, అవన్నీ చూసి నాకు ఇవే కావాలని గోలాడితేనేమొచ్చి తనకు నచ్చినయే తీసుకున్నాము మేమైతే. మ్యాటీలు కూడా చాలా బాగుంటాయి, చాలా థిక్గా అనిపిస్తాయి చూడడానికి అయితే, లైట్ వెయిటే. ఇవే పావు తులంలో నావైతే సన్నంగా ఉంటాయి మ్యాటీలు, తనవైతే లావుగా బ్రాడ్గా కనిపిస్తాయి. కూడా మేము కిందన పూసలు ఉంటాయి కదండి, ఆ పూసలు కలర్ కలర్ పూసలు అయితే చాలా వాటికైతే వచ్చాయి. మాకైతే అలాంటి పూసలు అయితే వద్దు ఎక్కువగాన అని చెప్పి ఇవైతే తీసుకున్నాము. కింద రెడ్ కలర్ పూస మాత్రం మేము అటాచ్ చేయించుకున్నాము, చాలా బాగుంటాయి. ఇవి కూడా వేస్టేజ్ థర్టీన్ పర్సెంటేజే మాకు పడిందండి. ఇప్పుడైతే మేమైతే ఈ స్టెప్ చైన్ అయితే చూపిస్తామండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఓల్డ్ కాదు న్యూ కాదు కలెక్షన్ అయితే ఇది ఎప్పటి నుంచో ఉంది, కానీ సారీస్ మీదకి డ్రెస్సుల మీదకి అయితే సింపుల్గా బాగుంటుంది అని అయితే ఇదైతే తీసుకున్నాము. ఇది కూడా రెండు తులాలు మాకు ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అయితే పడింది. చాలా బాగుంటుంది. వెయిట్ కూడా మనకి ఎక్కువగా అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ నెమళ్ళు ఉన్నాయి కదా, అక్కడైతే మనకి స్టోన్స్ వస్తుంది, దాని అయితే వెయిట్ అయితే ఎక్కువలాగా అనిపిస్తుంది. మనకి స్టోన్ వెయిట్ అయితే తీసి అయితే దీనికైతే మాకైతే అమౌంట్ అయితే వేసారు. ఇదైతే చాలా బాగుంటుందండి. అయితే నక్లీస్ తర్వాత వేసుకోవడానికి అయితే మాకు కరెక్ట్గా లెంత్ అయితే సరిపోయింది, అందుకని అయితే ఇదైతే తీసుకున్నాము. నక్లీస్కి హారానికి మిడిల్లో అయితే మాకు సరిపోద్ది. ఇది బయటికి వెళ్ళేటప్పుడు కూడా సింపుల్గా అయితే పెట్టుకోవచ్చు కదండి శారీస్ మీద కటిని. నక్లీసెస్ హారస్ హారమ్స్ వాటి అయితే హెవీగా అనిపిస్తుంది, ఇదైతే సింపుల్గా ఉంటుందని మా చెల్లి అయితే ఇదైతే తీసుకుందాం అనుకుంది. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. దీనికైతే బాల్స్ టైప్ అయితే వస్తుంది కింద నాటిని. మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే ఐదు తులాల బంగారం అయితే పట్టుకెళ్ళామండి. దానికి తగ్గట్టు అయితే మేము తీసుకుందాం అనుకున్నాము. ఇది రెండు తులాలు అండ్ షార్ట్ నక్లీస్ ఏమో రెండు తులాలు, బుట్టలు అండ్ మ్యాటీలు అయితే తులం, మొత్తం ఐదు తులాలు అలా సెట్ చేసుకున్నాము. ఎందుకంటే మా కాడ ఐదు తులాలు ఉన్నవి, వాటికి తగ్గట్టు తీసుకుందాం అనుకున్నాము. ఈ స్టెప్ చైన్ అయితే మీకు క్లియర్గా చూపించేస్తాను. ఇలాగ మీదనైతే చిన్న చిన్న బాల్స్ వస్తుంది, తర్వాత అయితే టూ లైన్స్ ఆఫ్ బాల్స్ వస్తుంది, తర్వాత ఇలా నెమలి పించాలు వస్తాయి. ఈ నెమలు వెయిట్ ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఇదంతా స్టోన్స్తో ఉంటుందండి. చాలా వెయిట్గా అనిపిస్తుంది మనకి ఇక్కడైతే, చాలా బాగుంటుంది ఇదైతే. తర్వాత అయితే చూడండి కిందన కూడా చైన్స్ వస్తాయి, మధ్య మధ్యలో కొంచెం పెద్దవి బాల్స్ టైప్ వస్తాయి. ఇప్పుడైతే లాంగ్ హారం అయితే చూపించేస్తాను. ఈ లాంగ్ హారం కూడా త్రీ స్టెప్స్ వస్తాయండి, చాలా బాగుంటుంది. ఈ లాంగ్ హారం అయితే నాకని చేయించారు అప్పట్లోని, తర్వాత అయితే నాకు ఇవ్వలేదు, ఎందుకంటే నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నానని నాకైతే పెట్టలేదు. మా చెల్లికి అయితే పెట్టారు. చాలా బాగుంటుంది, చాలా ఇష్టపడి అయితే చేయించుకున్నాము. ఈ హారం చేయించి పదకొండు సంవత్సరాలు అలాగ అయిపోతుందండి, చాలా బాగుంటుంది చూడండి. ఇవైతే మేమైతే మార్చుకున్నాము, వాళ్ళు చూపించింది అయితే వేరే హారము, మేమైతే మాకు నచ్చింది ఇందులో యాడ్ చేసుకొని అయితే ఇలాగైతే చేయించుకున్నాను. చాలా బాగుంటుంది చూడండి.
మొత్తం మూడు చైన్స్ కూడా ఒకేలా రాకుండా ఈ పెండెంట్ కూడా చాలా బరువుగా ఉంటుంది. ఇదైతే మూడు తులాల పావు. దీని వెయిట్ అయితే thirty eight to thirty nine grams మధ్యలో ఉంటుందండి. చాలా బాగుంటుంది. అప్పట్లో కాబట్టి నాకు వేస్టేజ్ అవన్నీ కూడా తెలీదు కూడా. మా అమ్మ అయితే బంగారం అయితే ఇచ్చే కొనింది. బిస్కెట్ బంగారం డబ్బులు ఉన్నప్పుడు కొనేసి అవైతే ఇచ్చేసి అయితే ఇవైతే తీసుకున్నాము. ఇదైతే చేయించుకున్నాము, షాప్లోనే చేయించాము. చాలా బాగుంటుంది. ఆ లాకెట్ అయితే చాలా వెయిట్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇవైతే మేమైతే ఎక్స్ట్రాగా అయితే కొన్ని చైన్స్ అయితే వేయించుకున్నాము వెనకాల, ఎందుకంటే మాకు కొంచెం లాంగ్ కావాలని. అయితే మూడు తులాలు అయితే అనుకున్నాము. ఈ ఎక్స్ట్రాగా చైన్స్ వేయించుకోవడం వల్ల పావు తులం ఎక్స్ట్రా పడింది. ఇది ఇది చూస్తున్నారు కదా, ఈ చైన్ అయితే వాళ్ళు చూపించిన హారంలోనేనండి. తర్వాత కిందనైతే త్రీ చైన్స్ అయితే వచ్చాయి కదా, ఆ మూడు కూడా ఒకేలాంటివి అయితే ఇచ్చేసారు. కానీ మేమైతే డిఫరెంట్ డిఫరెంట్గా మూడు కూడా వేరు వేరు చైన్స్ టైప్ అయితే ఎట్టించేసుకున్నాము. మేమైతే చేయించుకున్నాం కదండి, మాకు నచ్చిన మోడల్ నచ్చినట్టుగా అయితే అప్పుడైతే చేయించుకున్నాము. ఈ లాకెట్ కూడా పెండెంట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అయితే నా దగ్గరే ఉన్నాయి. ఈ హారం మాత్రం మా చెల్లికి అయితే పెట్టారు. చాలా బాగుంటుంది ఈ హారం అయితే, నాకు చాలా ఇష్టం. ఇప్పటికీ అప్పటికి కూడా ఓల్డ్ మోడల్ లాగా అయితే నాకైతే అనిపించదు. మొత్తం నాలుగు తులాలండి. చౌలీలు అండ్ మ్యాటీలు అండ్ ఈ హారం కలిపి నాలుగు తులాలు అయితే చేయించారు. ఈ హారం అంగం అయితే మూడు పావు. తర్వాత అయితే మా చెల్లి మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి పెట్టిన చైన్ అండి. ఈ చైన్ కూడా చాలా బాగుంటుంది. మేము అనుకోకుండా అయితే ఈ చైన్ అయితే తీసుకున్నాము. దీనికైతే ఇలా ఫిష్ ఒక లాకెట్ వస్తుంది. ఈ హార్ట్ లాకెట్ అయితే మా చెల్లిది, అదైతే అటాచ్ చేసుకుంది వాళ్ళ హస్బెండ్ చైన్కి. ఈ చైన్ లాకెట్ కలిపి ట్వంటీ వన్ గ్రామ్స్ అండి. అంటే మనకి పావు తులం తక్కువ రెండు తులాలు. చాలా బాగుంటుంది. ఈ లాకెట్ కూడా కదులుతుంది కూడా ఈ ఫిష్. ఈ చైన్ కూడా మేమైతే గోల్డ్ ఇచ్చేసి అయితే చేయించుకున్నాము. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర అయితే చేయించుకున్నాము. మేము గోల్డ్ ఇచ్చేసి అయితే టూ థౌజండ్ అయితే ఇచ్చాము. చాలా బాగుంటుంది చైన్ కూడా. ఈ చైన్ అయితే కొంచెం లాంగ్ ఎక్కువగానే ఉంటుంది. ఇది అయితే రెండు మోడల్స్ ఉంటాయండి ఈ చైన్లోనే. మనకి బాగా అబ్జర్వ్ చేస్తే చాలా బాగుంటుంది ఇది కూడా. తర్వాత అయితే మా చెల్లి వాళ్ళకి ఉన్న ఉంగరాలండి. మా చెల్లి వాళ్ళకి వచ్చిన ఉంగరాలు అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ అంజుంగరం అయితే చూపిస్తానండి. ఈ అంజుంగరం అయితే మా అంజలి వాళ్ళ అత్త వాళ్ళు పెట్టారు. ప్రధానం రోజు అయితే మా చెల్లి పెళ్ళి ప్రధానం రోజు అయితే పెట్టారండి. చాలా బాగుంటుంది. ఇదైతే త్రీ గ్రామ్స్ పడింది. వాళ్ళ ఊర్లోనే వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర అయితే చేయించారు. చూడండి, దీని మోడల్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే మా చెల్లి ఎంగేజ్మెంట్ రింగ్ అయితే చూపిస్తాము. ఈ ఎంగేజ్మెంట్ రింగ్ చాలా బాగుంటుంది. ఇదైతే లక్ష్మీదేవితో ఇలాగా నెమళ్ళ మీద అయితే కూర్చున్నట్టు ఉంటుంది. వెనకాల చూడండి ఎంత డస్ట్ ఉందో, అందుకనే తీసింది. చాలా బాగుంటుంది. ఇది కూడా మేమైతే చేయించాము గోల్డ్ ఇచ్చేసి. ఇదైతే మా చెల్లి పనిచేసే షాప్లోనే చేయించాము. ఇది ఎంగేజ్మెంట్ ముందు రోజు నైట్ సిక్స్ ఓ క్లాక్ అయితే మాకు ఈ రింగ్స్ అయితే ఇచ్చారు. చూడండి చాలా బాగుంటాయి ఈ రింగ్స్. తర్వాత వాళ్ళ హస్బెండ్ అయితే చూడండి, ఇది వెంకటరామూర్తిది, మా చెల్లిది అయితే లక్ష్మీదేవిది. ఇలాగైతే తీసుకున్నాము మేము, దేవుడియే తీసుకున్నాము ఎంగేజ్మెంట్కి. కపుల్స్ రింగ్స్ అయితే తీసుకోలేదు. ఈ ఎనామిల్ అయితే స్టార్టింగ్ వేరే ఎనామిల్ వేశారు, అదైతే పోయింది. అప్పటికప్పుడే మాకు ఇవ్వడం వల్ల అయితే వెంటనే పోయింది అది వేసి ఇవ్వడం వల్ల. తర్వాత మళ్ళీ ఇస్తే మాకు గట్టి ఎనామిల్ అయితే వేశారు. ఇవి అయితే రెండు కలిపి తులమండి, ఒక్కొక్కటి అరతులము. వాళ్ళు అరతులం పెట్టారు, మేమైతే అరతులం పెట్టాము. తర్వాత అయితే మా చెల్లి వాళ్ళది కపుల్స్ రింగ్స్, మా చెల్లి వాళ్ళ బావ వాళ్ళు అయితే వేశారు. అంటే వాళ్ళ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళకి వదినకి వేశారు కపుల్ రింగ్స్. వాళ్ళు కూడా రిటర్న్ చేశారు మనకి. కపుల్స్ రింగ్స్ కూడా ట్వెల్వ్ గ్రామ్స్ అండి. మా అంజలిది అయితే ఫోర్ గ్రామ్స్, వాళ్ళ హస్బెండ్ది అయితే ఎయిట్ గ్రామ్స్. ఇవి కూడా అది వీటి మీద అయితే పేర్లు వచ్చి అయితే ఉంటావండి. రౌండ్గా ఉండడం వల్ల వెయిట్ ఎక్కువగా పడుతుంది. బాయ్స్ రింగ్ అయితే ఎక్కువ వెయిట్ ఉంటేనే వాళ్ళ చేతికి అయితే బాగుంటుందని వాళ్ళు అయితే బాయ్స్ రింగ్ అయితే ఎక్కువ వెయిట్ అయితే చేయించారు. ఇప్పుడైతే మేమైతే పెళ్లి కొడుకు అయితే పెళ్లి రోజు అయితే మేమైతే రింగ్ పెట్టాము, త్రీ గ్రామ్స్ ఇది. ఇదైతే దేవుడిది కాకుండా నార్మల్దే తీసుకోమన్నారు, ఎందుకంటే లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకుంటానన్నారు. ఇది ఈ మోడల్ అయితే తనకు నచ్చిందంట, ఇదైతే తీసుకున్నాము. తర్వాత అయితే చుట్లండి, చుట్లు అయితే రెండు వచ్చాయి. వా పెళ్ళికొడుకు వాళ్ళ ఫ్రెండ్ ఒకరు వేశారు. తర్వాత పెళ్ళికొడుకుని చేసినప్పుడు మా దొడ్డ వాళ్ళు అంటే వాళ్ళ అక్క వాళ్ళును ఒకటి వేశారు. ఈ రెండు ఇవి కూడా ఒక్కొక్కటి పావుతులము అంటే త్రీ గ్రామ్స్ పడుతుంది, రెండు కలిపి సిక్స్ గ్రామ్స్. ఇవి అయితే మొత్తం రింగ్స్ కలెక్షన్ అండి మా చెల్లి వాళ్ళదిని, చాలా బాగుంటాయి. మా చెల్లికైతే చౌలీలు అయితే నేనైతే గిఫ్ట్ ఇచ్చాను, అవి అయితే మా చెల్లి పెట్టేసుకుంది. దానివల్ల అయితే వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంతే ఇంక.